ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం దయ చదవండి.
అప్పుడు పానదాయకుల అధిపతి, నేడు నా తప్పిదములను జ్ఞాపకం చేసుకొనుచున్నాను.
అప్పుడు పానదాయకుల అధిపతి నేడు అంటే ఈరోజు, అంటే టైం వచ్చింది, టైం వచ్చింది ఇప్పుడు దైవిక సమయం. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, అప్పుడు పానదాయకుల అధిపతి నేడు నా తప్పిదములను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. నేడు టైం వచ్చింది, రైట్ టైం అనమాట అది. దేవుని బిడ్డ, సమయం రావాలి, టైం రావాలి, తొందరపడబాక. తొందరపడితే ఏమవుతుంది? టైం పోస్ట్ పోన్ అవుతుంది. పది సంవత్సరాలు కావాల్సింది ఇరవై ఏళ్ళు అయిపోతుంది. అంటే పదిహేను నీ దరిద్ర నీ దరిద్రమైన బుద్ధిని బట్టే, నీ తొందరపాటుని బట్టి నష్టమైపోతావు. తొందరపడొద్దు. ఇప్పుడు చూడండి, నేడు ఈరోజు నా తప్పిదములు నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. కాబట్టి అప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు, సమయం వచ్చింది, వెళ్ళాడు, ఫరోతో చెప్పాడు ఫరోతో చెప్పాడు. అప్పుడు ఏమైంది చూడండి, పద్నాలుగో వచనం, పద్నాలుగో వచనం, ఆది కాండము నలభై ఒకటి పద్నాలుగు.
ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాల్లో
ఫరో యోసేపును పిలవనంప అంటే జైల్లో నుండి బయటకు వచ్చాడు.
కాబట్టి చెరసాల్లో నుండి అతని త్వరగా రప్పించిరి.
చెరసాలలో నుండి అతని త్వరగా రప్పింపగా రప్పించి, చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించి అంటే త్వరగా వెంటనే తీసురండి, ఎందుకని సమయం వచ్చింది. కాబట్టి ఇక్కడ చూస్తే ఇడేమంటాడు ఫరో అవసరం, ఇడేమంటాడు, చెరసాల నుండి అతని త్వరగా రప్పించి, సమయం వచ్చింది, ఇక ఆగట్లే, త్వరగా రప్పించి ఏం చేశాడు చదవండి.
అతడు క్షౌరం చేయించుకొని
అంటే అక్కడ చూసి మొత్తం గడ్డం పెరిగిపోయి అంతా పిచ్చోళ్ళగా తయారైపోయాడు. వెంటనే చక్కగా రెడీ చేసేయండి, త్వరగా చేయాలి, రెడీ చేయండి,
మంచి బట్టలు కట్టుకొని
మంచి బట్టలు రెడీ చేసేయండి త్వరగా,
ఫరో యొద్దకు వచ్చెను.
ఫరో దగ్గరికి వచ్చేయాల, అంత వేగంగా గబగబ గబగబ వచ్చేసేయాల, త్వరగా త్వరగా. ఎందుకంటే చెప్పండి, దైవిక సమయం వచ్చింది కాబట్టి త్వరగా సమయం వచ్చేసింది, ఇక ఆగేది లేదు, ఎవరు ఆపలేరు. సోదరుడా సహోదరి, ఏమయ్యాడు ఇప్పుడు? నలభై ఒకటో వచనం తన తన కొనసాగించండి.
మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను. హల్లెలూయా. ఐగుప్తు దేశం అంతటి మీద. కాబట్టి దైవిక సమయం వచ్చింది. వచ్చినాక ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీరు మనం నేర్చుకోవాలి, మనందరూ తెల తెలుసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఒకటేమో దేవుడు హెచ్చించగోరినప్పుడు, దైవిక సమయం వచ్చినప్పుడు, ఆ టైం వస్తానే ఏ శక్తి, అది చెరసాలైనా, బానిసైనా, తప్పుడు నేరమైనా, సంఖ్యలైనా, పరాయి దేశమైనా, పరాయి భాష అయినా, ఏదైనా సరే నిన్ను ఆపలేవు, బయటకు వచ్చేస్తావు అంతే, ఏది ఆపలేదంతే ఆయన సమయం వచ్చిందంటే. రెండవది చూడండి, ఇక్కడ చూస్తే ఆయన సమయం వచ్చినప్పుడు అది సరైన సమయం. అంటే ఆయన సమయం అంటే అర్థం ఏమిటంటే రైట్ టైం, దైవ దైవ దేవుని సమయం, దైవిక సమయము, సరైన సమయం. అది ఎలాంటిదంటే ఇప్పుడు నిన్ను సరైన ప్లేస్కి తీసుకెళ్తుంది. ఇక్కడ ఏమయ్యాడు వచ్చి, ఐగుప్తు దేశం అంతటి మీద నేను నియమించుచున్నాను, ఓల్ నేషన్ మీద. కాబట్టి కాబట్టి ఇక్కడ చూస్తే ఐగుప్తు దేశం అంతటి మీద, మొత్తం దేశం అంతటి మీద incharge, whole nation, whole Egypt, ఐగుప్తు దేశం అంతటి మీద ప్రధానిగా లేదా ఇన్ఛార్జీలుగా, నాయకుడుగా, అధికారిగా, పరిపాలకుడుగా. రెండు ఇంపార్టెంట్ పాయింట్. ఒకటేమో ఆయన సమయం, దైవిక సమయం అనేది రైట్ టైం. ఆ రైట్ టైం ఎలాంటిదంటే బయటకు వచ్చినాక యోసేపు ఏదో ఒక పని కాదు. ఒకవేళ ముందే వచ్చింటే, సార్ సార్ ఆ పానదాయకుల అధిపతి చెప్పి సార్ చెప్పాడు సార్, మేమిద్దరం కలగన్నాం సార్, నాకు చెప్పిన నేను పోస్ట్ వచ్చింది సార్, ఇంకొకటి చెప్పారు సార్, మీరు తీసేశారు సార్, కాబట్టి చూడండి సార్, సార్ సార్ చూడండి sir. That is not the right time. ఏదో పని చేయడానికి కాదు, యోసేపును దేవుడు చెప్పండి ఏర్పరచుకుంది, ఉద్దేశించింది. ఏదో పని చేయడానికి. నేను ముందు చెప్పా, ఏ పని చేసైనా బతకచ్చు, ఏదో పని చేయడానికి కాదు. రైట్ టైం ఏమిటంటే రైట్ పొజిషన్లోకి తీసుకెళ్తుంది. చెరసాలలో నుండి సింహాసనాన్ని ఎక్కించింది. కాబట్టి అంటే నీవు బయటికి, దేవుని సమయంలో నువ్వు బయటకు వచ్చావంటే నీ అవసరత దేశమంతటి మీద ఉంటుంది. నిన్ను దేవుడు బయట తీసుకొచ్చాడు అంటే, దేవుని సమయం వచ్చిందంటే నీవు ఎలా ఉంటుందంటే, నువ్వు ఎక్కడికి వెళ్తావంటే ఏ పొజిషన్కి వెళ్తావో ఆ పొజిషన్కి వెళ్తావు. ఏదో పది మందిలో కాదు, పది మంది మీద అధికారిగా, ఒక నాయకుడుగా, ఏ రంగంలో ఉన్నా సరే చిన్న పని చేసినా ఆ పనిలో నీలాంటోడు లేని సమయం ఉంటుంది. ఆ సమయము నీకోసం వెతికే సమయము, నీవు కావలసిన సమయము, నీవే జవాబు, నీవే కావాలి. అక్కడ ఏమిటంటే కాంపిటీషన్ కాదు, నో కాంపిటీషన్. నీ కొరకు అది వేచి ఉంటుంది, నీ అవసరత ఉంటుంది, నీవు తప్ప దాని సబ్స్టిట్యూట్ లేదు. యోసేపు యోసేపు ఆలస్యమైతే చెరసాలలో నుండి ఆయన పట్టుకొచ్చాడు ఆ పక్క ఖైదీని అంటాడా?
ఆయన వచ్చేంత వరకు జస్ట్ వెయిట్. అని కొంచెం దావీదు విషయం చూసారా? దావీదు ఏమంటాడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు? దావీదు వాళ్ళ నాన్న అందరూ అయిపోయారు, ఇంకెవరు లేరా అంటే ఒకడు ఉన్నాడు, కడ కడపాటి వాడు ఒకడున్నాడు, కానీ వాడు గొర్రెలు కాస్తున్నాడు. అంటే ఇంత హేమహేమిలు ఆరితేరిన యుద్ధ నైపుణ్యం వీళ్ళనే అభిషేకం లేదు, వీడినే నేను రాజుకు అభిషేకం చేయకపోతే వాడి ముఖం వాడు గొర్రెలు కాసుకున్నాడు, వాడి ముఖం వాడెక్కడ అవుతాడు? సర్లే అంటే మా ఇంట్లో యోగం లేదన్నమాట అనుకున్నాడు. అప్పటికే చల్లబడిపోయాడు. అప్పుడేమన్నాడు సమూయేలు? ఓ కరెక్టే నువ్వనింది అనలే, అతడు వచ్చినంత వరకు మనము వేచి ఉందుము. అది that is the right time. నీ కొరకు వేచి ఉంటుంది అంతే, అది నీ పోస్ట్ అంతే, ఎవడు తీసుకోలేడు, నో కాంపిటీషన్, అది నీదంతే. ఎందుకని దేవుడు నిర్ణయించింది, దేవుడు ఎంచుకున్నది, దేవుడు ఉద్దేశించింది. చెరసాలలో నుండి సింహాసనానికి ఎక్కించాడు, దేశమంతటి మీద పరిపాలకుడుగా. ఏదో పోస్టు కాదు, ఏదో బతుకు తెరువు కోసం, భార్య బిడ్డలను పోషించుకోవడం కోసం, జీవించడానికి కోసం అప్పులు చేసుకొని అబాసు పాలైపోయాను, కనీసం బతకాల కదన్నా, యేసు నామమును పట్టుకొని ఈ ఈ దరిద్ర జీవితం ఏమిటి? ఎందుకు దరిద్ర జీవితము? ఆయన ఉద్దేశం ఎరగట్లేదు నువ్వు. దేవుడు ఎందుకు ఎంచుకున్నాడో, ఎందుకు ఉద్దేశించాడో, నీ పక్షంగా దేవుని ఉద్దేశం ఏమిటో ఎరగని వాడుగున్నావు. ఆయన ఉద్దేశం ఎరగ ఎరగని వాడుగున్నావు. ఆయన సమయము కోసం కాచుకొని లేవు. పెద్దానికి ఉరుకులే, ఎందుకు ఇలా ఉండాలా, నేను అక్కడికి వెళ్ళిపోతే ఇక్కడికి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తావు? సోదరుడ సహోదరి, దైవిక సమయము అంటే ఖచ్చితంగా అది ఎలా ఉంటుందంటే, ఆ దేశంలో యోసేపు అవసరత ఉంది. దేవుడు లేపినప్పుడు ఎలా ఉంటుందంటే నీ అవసరత ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే, నువ్వు ఆఫీసులో వెళ్తే నీ అవసరత, వ్యాపారంలో నీ అవసరత, ఉద్యోగంలో నీ అవసరత. అంటే రైట్ టైం దేవుడు తీసుకొస్తాడు, రైట్ పొజిషన్కు, రైట్ ప్లేస్కి తీసుకెళ్తాడు. ఏదో ఒకటి కాదు. దైవిక సమయము, ఆయన నిర్ణయించిన సమయము కొరకు కనిపెట్టుకొని ఉందాం.